తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. చాలామంది రైతులు నిమ్మ సాగు చేయాలనుకుంటా ఉన్నారు. మరి ఆ నిమ్మలో ఎలాంటి నిమ్మను పెట్టాలి, అతి తొందరలో క్రాప్ వచ్చేటువంటి నిమ్మల ఏ రకం ఉంటుంది, అసలు నిమ్మలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఈ రకాలలో ఏది వేయడం వల్ల రైతుకు ఎక్కువ దిగుబడి వస్తుంది, తక్కువ కాలంలో ఎక్కువ పంట పొందాలి అంటే ఎలాంటి నిమ్మ వాడాలి, ఇవన్నీ డౌట్స్ చాలామంది రైతుల రైతులకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే చాలామంది రైతులు ఎలాంటి పంట వేయాలి, ఆ పంటకి సంబంధించి ఆ నిమ్మలో మరి ఎలాంటి క్వాలిటీని వాడాలి అన్నటువంటి డౌట్స్ కూడా చాలామంది రైతులకు ఉంటాయి. సో ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికే ఈరోజు మనం గుంటూరులో ఉన్నటువంటి బిఎన్ రెడ్డి ఫార్మ్స్ రావడం జరిగింది. మనతో పాటుగా బాల బాలనాగిరెడ్డి సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే పని చేద్దాం. So Sai sir.
Hi sir.
Sir, ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే చాలామంది రైతులకి ఉన్నటువంటి బేసిక్ ఏంటంటే నిమ్మ పండించాలి, నిమ్మ తోట వేసుకోవాలి. సో కాకపోతే ఏంటంటే దాని టైం డ్యూరేషన్ తక్కువ ఉండాలి, అండ్ తక్కువ ఉన్నటువంటి టైంలోనే ఎక్కువ హీలింగ్ రావాలి అని చాలామంది అనుకుంటా ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్ ఏంటి?
ఇప్పుడు నిమ్మలు వచ్చేసరికి మనకు టాపెస్ట్ బాలాజీ నిమ్మ, పెట్లూరి నిమ్మ ఇవి బాగుంటాయండి. అవి వచ్చేసరికి ఏంటంటే మన సీడ్ ప్లాంట్ గ్రాఫ్టింగ్ అలా రెండు పద్ధతులు వేస్తుంటాము. అది మనకి ఏంటంటే థర్డ్ ఇయర్ నాటిన తర్వాత మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం అలా కాపు వస్తుంటుంది. ఇప్పుడు మనకి ఇది వచ్చేసరికి తైవాన్ నిమ్మ. ఇది మనం నాటిన తర్వాత ఎనిమిది నెలలకే కాపు స్టార్ట్ అవుతుంది. ఈ ప్లస్ మనకి ఏంటంటే ఈ టూ ఇయర్స్ వేస్ట్ కాకుండా దిగుబడి తీసుకోవచ్చు. అంటే మనకి ఇన్కమ్ అనేది ఎమ్మటే స్టార్ట్ అవుతుంది. ప్లస్ హెవీ హీలింగ్ వస్తుంది. మార్కెట్లో కూడా కాయకు మంచి డిమాండ్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మొక్కలు తైవాన్ నిమ్మ వచ్చేసరికి మనం ఎకరాకి నాలుగు వందల ఇరవై మొక్కలు వేసుకోవచ్చు. ఎటు చూసిన పది అడుగులు పది పది డిస్టెన్స్ తోటి మనకి మన బాలాజీ నిమ్మ కానీ పెట్లూరి నిమ్మ కానీ అయితే మహా అయితే one eighty one eight one ninety plants మాత్రమే పడతాయండి. అందువల్ల ఇది హెవీ హీలింగ్ తీసుకోవచ్చు, త్వరగా హీలింగ్ వస్తుంది, మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఉంది. ఈ అతి తక్కువ అంటే తొందరగా హీలింగ్ కావాలనుకున్న వాళ్ళు ఈ తైవాన్ నిమ్మ అనేది ఎక్సలెంట్గా వేసుకోవచ్చు అనమాట. అంతకుముందు చాలా రకాలు వచ్చాయి, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది అనమాట.
ఓకే
మార్కెట్ పరంగా కావచ్చు, రైతుకి మంచి కమ అంటే డబ్బు వచ్చే విధానంలో కావచ్చు, ఇది నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు.
ఓకే. సో దీనికి సంబంధించినటువంటి అంటే నిమ్మ అంటే ఇంత గుబురుగా వస్తూ ఉంటుంది. సో కొంచెం స్పేస్ కూడా స్పేసియస్గా పెట్టాల్సి వస్తుంది. సో దీన్ని ఎన్ని ఫీట్స్ వరకు అంటే ఎన్ని మీటర్స్ వరకు ఒక మొక్క పెట్టుకోవచ్చు, అండ్ దాంతోపాటుగా దీనికి వాటర్ క్యాపబిలిటీ ఎంత పడుతుంది?
ఇది మూడు మీటర్లకి ఒకటి వేసుకోవచ్చు. నిజంగా చెప్పాను కదా, పది అంటే మూడు ఎటు చూసినా మూడు మీటర్లతోటి మనం వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల నాలుగు వందల ఇరవై మొక్కలు పడతాయండి. వాటర్ అనేది మనం ఎంత హెవీగా అంటే ఎక్కువ నీళ్ళు నిలబడితే కొంచెం ఇబ్బంది. నీళ్ళు నిలబడకుండా మినిమం వాటర్ అంటే మన రోజుకి యావరేజ్ ఒక పది లీటర్ల వాటర్ యావరేజ్ చూసుకొని మూడు రోజులకు ఒకసారి ముప్పై లీటర్లు నలభై లీటర్లు కనుక ఇవ్వగలిగితే మంచి గ్రోత్ వస్తుందండి.
ఓకే. సో దీనికి వచ్చేటువంటి తెగుళ్ళు ఏంటి, ఆ తెగుళ్ళకి సంబంధించి మీరు ఒకవేళ ఇక్కడ బిఎన్ రెడ్డి ఫార్మ్స్ నుంచి మొక్కలు తీసుకుంటే వాళ్ళకి ఏదైనా సజెషన్స్ కానివ్వండి, లేదంటే ఏదైనా దీంట్లో వచ్చేటువంటి తెగుళ్ళకి సంబంధించి ఏమైనా చెప్పగలుగుతారా?
దీంట్లో వచ్చేసరికి మేజర్గా ఇదండి, ఇలాంటి కొంచెం న్యూట్రియన్స్ ప్రాబ్లం వల్ల వచ్చే కొన్ని కొన్ని తెగుళ్ళు వస్తుంటాయి. ఇలాంటి వాటికి కొన్ని రకాల మందులు స్ప్రే చేయాలి, న్యూట్రియన్స్ ఇవ్వాలి, అవి ఎలా ఏంటి అనేది మనం చెప్పగలుగుతాము. తర్వాత వచ్చేసరికి కాయ మీద మచ్చ మచ్చ రాకుండా కొన్ని రకాల మందులు, ఇలా ప్రతి ఒక్కటి కూడా అంటే దీని గురించి చెప్పాలంటే చాలా ఉంది. అందువల్ల ఏంటంటే రైతు వారీగా ఎప్పుడైతే మీరు నాటిన తర్వాత ఏదైనా సలహాలు సూచనల కోసం నెంబర్కి కాల్ చేయొచ్చు, మీకు అన్ని విధాలా చెప్తాం అనమాట. ఇది మీ మన వాడితో అంటే మన బాలాజీ నిమ్మ వాడితో పోల్చుకుంటే తెగులు పరంగా కూడా చాలా తక్కువ తెగులు వస్తాయి దీనికి.
ఓకే, ఇక్కడ మన కాయలు కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి మీ బ్యాక్గ్రౌండ్లో.
ఇవి వచ్చేసరికి మనకి కాయలు వచ్చేసరికి మనకి నాది చెప్పే కదా, నాటిన ఎయిట్ మంత్స్ నుంచి మనకి క్రాప్ స్టార్ట్ అవుతుంది అనమాట. అందువల్ల ఇది కొన్ని కొన్నిటికి ఇలా లైట్ లిటిల్ బిట్ వస్తాయి. ఇది మెయిన్ కాపు ఎంత కాదు, మనకి ఎనిమిది నెలల తర్వాత వచ్చే కాపు మాత్రం బాగా చెట్టు ఈలోపు ఎనిమిది నెలలకు బాగా గుబురు వచ్చేస్తుంది. మనకి ఈ హైట్లో వచ్చేసిన తర్వాత మినిమం చెట్టుకు ఒక ఐదు నుంచి పది కేజీలు స్టార్టింగ్ ఇయర్ నుంచి తీసుకోవచ్చు.
ఇప్పుడు చాలామంది ఏంటంటే మనకు తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో ఫామ్ ఆయిల్ అనేది చాలామంది వాడుతూ ఉన్నారు.
అవును,
సో దానిలాంటిలలో ఇప్పుడు రెడ్ శాండిల్ కానివ్వండి, లేదంటే శాండిల్వుడ్ కానివ్వండి, మనకు సోప్ నట్ లాంటివి వాడుతూ ఉన్నారు. సో దాంట్లో అంతర పంటగా ఇది వేసుకోవడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయి?
ఇది నెంబర్ వన్గా సూట్ అవుతుందండి. ఇదేంటంటే మనకి పామ్ ఆయిల్ వచ్చేసరికి తొమ్మిది మీటర్ల గ్యాప్, పది మీటర్ల గ్యాప్ అలా ఇస్తున్నారు. ముప్పై అడుగుల గ్యాప్లో కనుక మొక్కకి మొక్క మధ్యలో ఒక రెండు మొక్కలు, తర్వాత సాలుకి సాలు మధ్యలో కూడా డైరెక్ట్గా ఒక లైన్ కనుక వేసుకోగలిగితే మనకి ఫోర్ ఇయర్స్కి కానీ పామ్ ఆయిల్ దిగుబడి రాదండి. ఈ ఫోర్ ఇయర్స్ అంటే మనకి ఎయిట్ మంత్స్ నుంచి ఇది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ త్రీ ఇయర్స్ మినిమం వేస్ట్ కాకుండా ఎంతో కొంత ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి నెంబర్ వన్కి ఉపయోగపడుతుంది ఈ నిమ్మ. మీరు మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ దాకా, సెవెన్ ఇయర్స్ దాకా దీని నుంచి లాభ అంటే ఆదాయం తీసుకోవచ్చు అనమాట. మీకు ఆ పామ్ ఆయిల్ వల్ల వచ్చే ఆదాయం ఒక ఫోర్ ఇయర్స్ లేట్ అయినా ఇది వచ్చేసరికి మనకి ఎయిట్ మంత్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. రైతుకి మంచి ఆదా మంచి ఆదాయం వనరుగా ఇది ఉంటుందని చెప్పొచ్చు. ప్రతి ఒక్క పామాయిల్ రైతు కూడా అంతర పంట కింద నెంబర్ వన్గా ఈ నిమ్మని సాగు చేసుకోవచ్చు.
Yeah, thank you thank you so much Balanagareddy గారు. ఎందుకంటే రైతులకు ఉన్నటువంటి బేసిక్ డౌట్ ఏంటంటే నిమ్మ సాగు చేయాలని చాలామంది అనుకుంటున్నారు, బట్ ఏది బెస్ట్ అనేది అర్థం కాక కొంత అటు ఇటు అవుతా ఉన్నారు.
అవును సార్,
కొన్ని not only కొన్ని నర్సరీస్ వాళ్ళు కూడా ఇది బెస్ట్ అది బెస్ట్ అని చెప్పడం వల్ల కూడా కొంత ప్రాబ్లమేటిక్గా ఫేస్ అవుతా ఉన్నారు. ఎందుకంటే మేము కూడా కొన్ని ఏరియాస్లోకి వెళ్ళినప్పుడు ఫార్మర్స్ చెప్పేటువంటి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ నిమ్మలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే ఏది బెస్ట్ అనేది చెప్పలేదు చెప్పలేకపోతా ఉన్నారని చెప్పేసి.
అవును,
బట్ మీరు మాత్రం ఒక క్లారిటీ ఇచ్చారు మా రైతులందరి కోసం.
thank you sir.
సో మొత్తానికైతే రైతులందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా. సో ఈ నిమ్మ వాడడం వల్ల ఎక్కువ మొత్తంలో బెనిఫిట్స్ ఉంటాయి అండ్ తక్కువ టైంలోనే మనకు క్రాప్ అనేది చేతికి రావడంతో రైతులకు తెగుళ్ళ సమస్య కూడా, నిమ్మలో వచ్చేటువంటి ప్రధాన తెగుళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు కూడా రాకుండా హీలింగ్ అనేది కేవలం ఎనిమిది నెలల్లో స్టార్ట్ కావడంతో క్రాప్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఆ క్రాప్ రావడం వల్ల రైతులు ఎక్కువ మొత్తంలో బెనిఫిట్స్ పొందేటువంటి అవకాశాలు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.